హలో ఫ్రెండ్స్, ఈరోజు చికెన్ బిర్యానీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, తప్పకుండా ట్రై చేయండి. అయితే ఈరోజు నేను చేసే ఈ చికెన్ బిర్యానీ చాలా స్పెషల్ అండి. సింపుల్గా చేసుకోవచ్చు, ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు. అది ఎలాగో మీరు వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకే క్లియర్గా అర్థమవుతుంది. కానీ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఇంకా దీన్ని ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం రైసు బాయిల్ చేసుకుందాం. దానికోసం వాటర్ పెట్టుకొని హోల్ గరం మసాలా, కొంచెం చెక్క, నాలుగైదు లవంగాలు, ఒక ఇలాచి, బ్లాక్ ఇలాచి, కొంచెం జీలకర్ర, బిర్యానీ పువ్వు, అలాగే బిర్యానీ ఆకు ఇవన్నీ వేసి, అలాగే కొంచెం పుదీనా కూడా వేసేసుకొని సాల్ట్. సాల్ట్ ఎలా వేసుకోవాలి అంటే మనం నీళ్ళు కొంచెం టేస్ట్ చేసినప్పుడు చాలా ఉప్పు ఉప్పుగా ఉండాలి, అలా అయితే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంక ఇప్పుడు సాల్ట్ కూడా వేసేసి పుదీనా కూడా కొంచెం వేసేసి నీళ్ళు మంచిగా బా మంచిగా మరలిన తర్వాత మనం రైస్ వేసుకుందాము. సో ఒక హాఫ్ అన్ అవర్ రైస్ నానబెట్టుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా, ఇలా రై వాటర్ అంతా మంచిగా బాయిల్ అయిన తర్వాత ఇప్పుడు రైస్ వేసుకోండి. మనం ఆల్రెడీ రైస్ నానబెట్టుకొని ఉంటాం కదా, ఆ వాటర్ కూడా మనం ఈ వాటర్లో యాడ్ చేసుకోండి, ఎందుకంటే స్మెల్ మంచిగా వస్తుంది. సో ఇలా రైస్ కూడా వేసేసుకొని రైస్ కంప్లీట్గా కుక్ చేసుకోవాలి. ఇక్కడ ఇక్కడ మనం బిర్యానీకి అయితే ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉడికించుకుంటాం కదా, కానీ ఈ బిర్యానీకి మనం రైస్ని కంప్లీట్గా ఉడికించుకుందాము. సో అది ఉడుకుతూ ఉంటుంది, మనం ఈలోపు చికెన్ కర్రీ రెడీ చేసేసుకుందాం. దానికోసం కడాయి పెట్టుకొని హోల్ గరం మసాలా ఒక మూడు లవంగాలు, కొంచెం చెక్క వేసేసుకొని, ఇంక ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్. ఇక్కడ మనం ఇన్స్టెంట్ బిర్యానీ అంటే అప్పటిదప్పుడు సింపుల్గా చేసుకునే బిర్యానీ అన్నాం కాబట్టి మనం ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ వేయించుకోని అవసరం లేదు. మనం ఇక్కడే మనం ఆనియన్స్ మంచిగా ఎర్రగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇంకా చూసారు కదా, ఇక్కడ రైస్ మనకి కంప్లీట్గా బాయిల్ అయిపోయింది. అంటే మనం రైస్ ఎలా అయితే తింటామో, అంటే మన కంప్లీట్ రైస్ ఎలా అయితే కుక్ అవుతుందో అంతవరకు కుక్ చేసుకొని, ఇంక ఇప్పుడు ఇది స్టవ్ బంద్ చేసి నేను కుక్ అయిపోయింది, నీళ్ళన్నీ వంపేసుకొని పక్కన పెట్టుకోండి. సో చూసారు కదా, మనకి ఈ మాత్రం ఎర్రగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇంక ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకోండి. సో కొద్దిగా పసుపు వేసుకొని అలాగే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకుంది. మీకు ఇంతవరకు మీరు చూసినది క్లియర్గా మీకు అర్థమైంది అనుకుంటాను. ఒకటే ఒకటే అండి, రైస్ మాత్రం కంప్లీట్గా కుక్ చేసి పెట్టేసుకోండి. సో ఇక్కడ అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసిన, ఇది కూడా ఒక నిమిషం ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఇంక ఇప్పుడు చికెన్ వేసేసుకోండి. చికెన్ కూడా వేసేసుకొని కొద్దిగా ఉప్పు, మనము చికెన్కి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసుకొని మంచిగా కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు నూనెలోనే కొంచెం మగ్గించుకుందాము. చికెన్ మనం ఎప్పుడైనా నూనెలో మగ్గించుకుంటే తొందరగా ఉడుకుతుంది. ఇది ఒక చిన్న టిప్. ఇలా కలిపేసి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. సో ఇప్పుడు ఇలా ఉడికిన దాంట్లో కొద్దిగా కారము, మీకు స్పైసీకి తగినంత కారము, అలాగే బిర్యానీ మసాలా, అలాగే మీ దగ్గర ఉంటే చికెన్ మసాలా కూడా కొద్దిగా యాడ్ చేసుకోండి, నేను ఇక్కడ యాడ్ చేయలేదు. సో బిర్యానీ మసాలా వేసుకోండి. ఇది వేసి మంచిగా కలిపేసి ఇందులోనే ఒక మూడు స్పూన్ల పెరుగు వేసుకుందాం.
ఇంక ఇప్పుడు ఇవన్నీ వేసి కలిపేసి కంప్లీట్గా చికెన్ మంచిగా ఉడికేంత వరకు ఉడికించుకుందాము. సో ఆల్రెడీ మనము రైస్ కంప్లీట్గా ఉడికించుకున్నాము. ఇక్కడ మనం చికెన్ కూడా కంప్లీట్గా ఉడికించుకుంటున్నాము. అందుకే నేను ఇన్స్టెంట్ బిర్యానీ అన్నాను. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు ఈ వీడియో కూడా చూస్తూ ఉంటే. సో చూసారు కదా, కంప్లీట్గా ఉడికిపోయింది చికెన్. ఇప్పుడు మనము రైస్ వేసేసుకుందాము. సో చూసారు కదా, కంప్లీట్గా కుక్ అయిన రైస్ వేసేసుకోండి. మీరు కమెంట్ పెట్టొచ్చు, ఇందులో ఏముంది రైస్ కర్రీ కలుపుకొని తింటే సేమ్ టేస్టే వస్తుంది కదా అని. కానీ చాలా డిఫరెన్స్ ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. మనం రైస్ కర్రీ కలుపుకుంటే ఎలా టేస్ట్ ఉంటుందో, ఈ పద్ధతిలో చేస్తే టేస్ట్ ఎలా వస్తుందో మీరు ఒకసారి చేసి చూడండి. నాకు టేస్ట్ ఎలా ఉంది కమెంట్లో చెప్పండి. అప్పుడు మీరు డిఫరెన్స్ మీకే తెలిసిపోతుంది. సో ఇలా రైస్ అంతా వేసేసి మీద కొద్దిగా కొత్తిమీర వేసి కొద్దిగా నిమ్మరసం వేసి ఒక్క ఐదు నిమిషాలు దమ్లాగా పెట్టుకుందాము. సిమ్లో పెట్టుకోండి. ఆల్రెడీ అన్నీ రెండు కుక్ అయ్యాయి కాబట్టి సిమ్లో పెట్టి ఒక్క ఐదు నిమిషాలు దమ్ పెట్టుకుందాము. ఇంకొక ఐదు నిమిషాలు పెట్టుకుంటే మనకి బిర్యానీ రెడీ. ఒకసారి టేస్ట్ చూడండి. మీకు డెఫినెట్గా మీరు బిర్యానీ బయట ఎలా అయితే ఉంటుందో డెఫినెట్గా కొంచెం కంప్లీట్గా అదే టేస్ట్ లేకపోయినా ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే కంపల్సరీ ఆ టేస్ట్ అయితే వస్తుంది మీకు. ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ ఎలా ఉంది నాకు కమెంట్లో చెప్పండి. అలాగే మీరు ఈ వీడియో చూస్తే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో మరి ఇంత మంచి రెసిపీ చూసినప్పుడు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. సో చూసారు కదా, మంచిగా పూలు పూలుగా అసలు ముద్ద ముద్దగా లేకుండా చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి.